Hi friends, Harihara Veeramallu power star Pawan కళ్యాణ్తో వస్తున్న సినిమాల్లో హరిహర వీరమల్లు అనేది ఒకటి. అయితే హరిహర వీరమల్లు సినిమాలో తెగ వాయిదాల మీద వాయిదాలు పడుతూనే వస్తుంది. అయితే రీసెంట్గా హరిహర వీరమల్లు నుంచి ఒక అప్డేట్ వచ్చేసింది. అది ఏంటంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. యంగ్ డైరెక్టర్ జ్యోతి కృష్ణ ఈ సినిమాని దర్శకత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం అయిన తర్వాత కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల తనకు గటింగు డిలే అవుతుందని తెలుస్తుంది. అయితే కొన్ని రోజులుగా షూటింగ్ జరుగుతుందని తెగ చక్కర్లు కొడుతుంది. మరి చూడాలి అదేంటో. ప్రముఖ నిర్మాణ ఏఏ రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పథకంపై ఏ దాదాకర్రావు చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. అత్యంత భారీ బడ్జెట్పై పీరియడికల్ సినిమాగా తెరకెక్కిస్తుంది. దాదాపుగా ఈ సినిమా గటింగ్ చివరి దశలో చేరుకుంది. ఇప్పటికే రిలీజ్ అయిన సినిమాలు టైటిల్ పోస్టర్లు సినిమాపై బజ్ను పెంచేసినట్టుగా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ డేట్స్ కోసం కొంచెం సినిమా పెండింగ్ ఉంది. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ డేట్స్ ఇస్తే ఈ సినిమా కంప్లీట్ చేసి పూర్తి రిలీజ్ డేట్ని అనౌన్స్ చేస్తానని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించేశారు. అయితే ఈ మధ్యకాలంలో సినిమాపై తెగ రజలింది. కాగా ఈ సినిమా మొదటి ఏడాది మార్చి 28న వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తానని ప్రకటించారు. కానీ ఘటింగ్ అప్పటికీ ఫినిష్ కాకపోవడంతో విడుదల వాయిదా వేశారు. ఆ తర్వాత మే 9న రిలీజ్ చేస్తామని మరో డేట్ ప్రకటించారు. చివరికి ఆ డేట్ కూడా రాదని తెలిసిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా మే 30న రిలీజ్ చేస్తామని ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కానీ ఇప్పటికీ పవన్ కళ్యాణ్ షెడ్యూల్ పెండింగ్లో ఉండడం వల్ల మే 30 కూడా అది అవుతుందా అవదని నిర్మాత చేతిలో లేదన్నట్టుగా చేస్తుంది. హీరో పవన్ కళ్యాణ్ చెందిన 3-4 రోజులు గటింగ్ పెండింగ్ ఉందంట. అది అయితే కానీ రిలీజ్ లెక్క తెలీదు. మరోవైపు మే 30న విజయ్ దేవరకొండ కింగ్డమ్ రిలీజ్ రెడీగా ఉందని తెలుస్తుంది. ఒకవేళ హరిహర వీరమల్లు వస్తే విజయ్ దేవరకొండ వాయిదా సినిమా పడక తప్పదు అని చిత్రవాయిదా తెలుస్తుంది.